B Tech, B S c agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. మేషము నుండి మీనం వరకు ద్వాదశ రాశులు, వీటి స్వభావాలు, ఇందులో ఉండేటువంటి నక్షత్రాలు, అదేవిధంగా ఈ వీరి యొక్క గుణగణాలు, ఇది వేరే సబ్జెక్ట్. మీరు జన్మించినటువంటి సమయానికి ఒక లగ్నం ఏర్పడుతుంది. మరి ఈ లగ్నాన్ని బేస్ చేసుకొని నడిచే మహాదశ, అంతర్దశలు చూసుకొని మరి ఏ విధమైనటువంటి రెమెడీ చేసుకోవాలి అనేటువంటిది, ఇది వందలో ninety nine point nine percent ఇది నిజం, అంటే అక్యురేట్గా ఉంటుంది. ఇంకొక విషయం ఏమిటి, మీ జన్మనామం వేరు, మీ వ్యవహారిక నామం వేరు. ఇలా ఉండేటువంటి సందర్భంలో కూడా మీకు కొంతమేర రెండింటి పరంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒక అతని పేరు అనిల్, అతనిది మకర రాశి. మకర రాశికి సంబంధించినటువంటి ప్లస్లు మైనస్లు గత ఏడున్నర ఎనిమిది సంవత్సరాల నుంచి అనుభవించాడు. మరలా ఇప్పుడు రీసెంట్గా వన్ మంత్ అవుతుంది యాక్సిడెంట్ జరిగి. So at the same time marital లైఫ్లో ఇబ్బందులు ఏర్పడుతుంది. అంటే ఆ అక్షరము మరి మేషరాశిలో ఏలినాటి శని ఎంటర్ అయినందుకు తనకేమైనా ఇబ్బంది జరిగిందా అంటే ఇన్ని ఉంటవి. ఉదాహరణ నేను చెప్తున్నా కనుక ఏదో మేషరాశి అనగానే నాది మేషరాశి నేను చూసుకున్నాను అది బాగాలేదు అని అనుకోవద్దు. ఇదే మేషరాశి వారు అద్భుతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. సో ఓవరాల్గా వ్యవహారిక నామము, జన్మనామము, మీ యొక్క గ్రహచారము ఇవన్నీ వేరు, మనం చెప్పేటువంటి గోచార ఫలితాలు అర్థం చేసుకోండి. చాలామంది కూడా అసలు మేము ఏం చెప్పకుండానే మీరే నా జీ మా జీవితంలో జరిగినటువంటి పాస్ట్ కానీ ఫ్యూచర్ కానీ అన్ని విషయాలు చెప్తున్నారని చెప్పి కూడా అంటున్నారు. చాలా సంతోషం అందరికీ. తులారాశి వారికి ఈ యొక్క కుజకేతుల కలయిక ఎంతో లాభాన్ని తెచ్చిపెడుతుంది. తులారాశి వారికి మొన్నటి వరకు రెండు వేల ఇరవై నాలుగులో ఎంతో ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, చాలా అంటే చాలా ప్రెస్టేజ్ ఇష్యూ లాగా ఉండే మీ పరిస్థితి. సో అలాంటి తులారాశి వారికి ఈ యొక్క కుజకేతుల యొక్క కలయిక ఎంతో అంటే ఎంతో లాభాన్ని తెచ్చిపెడుతున్నాయి. మొన్నటి వరకు స్ట్రక్ అయిపోయినటువంటి మనీ ఏదైతే ఉందో అది ఏకదమ్ రిలీజ్ అయ్యేటువంటి పరిస్థితి. మరలా డబ్బు రిలీజ్ అయింది కదా అని చెప్పి మరలా ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనేటువంటి భావనలోకి వెళ్ళొద్దు. అప్పుడు మనకు బాగున్నప్పుడే జాతకాన్ని చెక్ చేసుకోవాలి. మనీ మొత్తం ఇన్వెస్ట్మెంట్ పెట్టేసి డబ్బులు అక్కడ ఆగిపోయాక వచ్చి కలిస్తే ఎవరు ఏం చేయలేరు. విన్నారా? బాగున్నప్పుడే సిచ్యువేషన్ ఏమిటి, మనం ఏం చేయాలి, ఇప్పుడు ఈ స్టెప్ నేను తీసుకోవచ్చా తీసుకోరాదా అని కూడా మనం చెక్ చేసుకొని ముందుకు వెళ్ళాలి. ఒక ఫ్లైట్ ఎగిరేటువంటి సందర్భంలో, టేకాఫ్ అయ్యేటువంటి సందర్భంలో అన్ని రకాలుగా చూసుకుంటారు. అన్ని రకాలుగా చూసుకోవడము, ఆ యొక్క ఎయిర్ హోస్టర్స్ అన్ని విషయాలు చెప్పడము, ఒకవేళ నీటిపై ల్యాండ్ అయినా లేదా ఇంకేమైనా ఉన్నా ఇట్టి సందర్భాలలో వారు ఎంతటి జాగ్రత్తలు మనకు చెప్తున్నారు. ఒకసారి ఫ్లైట్ ఎక్కినాము అంటే మన ప్రాణాలపై మనకే కనుక ఏ ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి అనుకున్నా, ఏ డబ్బులు ఎక్కడ పెట్టాలి అనుకున్నా, ఎవరికైనా ఇవ్వాలి అనుకున్నా వందకు రెండు వందల సార్లు మంచి గురువులతో కానీ మంచి వ్యక్తులతో కానీ ఆస్ట్రాలజర్స్తో మీ చార్ట్ను చెక్ చేసుకొని ముందుకు వెళ్ళండి. రెండు వేల ఇరవై నాలుగులో మీరు పడినటువంటి బాధ భగవంతునికి తెలుసు, విన్నారా? మామూలు ఇబ్బందులు కాదు, మామూలు నరకం కాదు. కనుక ఇప్పుడు ఈ కుజుడు కేతు కలయిక మీకు విపరీతమైనటువంటి లాభాన్ని తెచ్చిపెడుతుంది, మరలా మరలా చెప్తున్నాను. రెండో విషయము, ఉద్యోగానికి సంబంధించి మార్పులు చేర్పులు జరగబోతున్నాయి. సంతానం కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారికి సంతానం కలిగే పరిస్థితి ఉంది. అదేవిధంగా మీ పిల్లలు కొంత ఉన్నతం వైపుగా వెళ్ళే పరిస్థితి ఉంది. ల్యాండ్పై ఇన్వెస్ట్మెంట్స్ చేసినటువంటి వారికి తిరిగి రా వచ్చే పరిస్థితి ఉంది. మరలా ల్యాండ్పై ఇన్వెస్ట్మెంట్ చేయకండి. అదేవిధంగా కొంత స్థాన చలనము, ప్రదేశ మార్పులు ఉంది. మీకు కూడా చేయు వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ కొంత లాభదాయకంగా పేరు ప్రఖ్యాతలు వచ్చే పరిస్థితి ఉంది. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో రేపు చేద్దాంలే, ఈ అలసత్వము, లేజినెస్ వల్ల కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. చక్కటి ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి విషయాలలో మీరు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. తీర్థయాత్రలకు వెళ్ళే పరిస్థితి ఉంది. మంచి గురువులను కలిసేటువంటి పరిస్థితి కూడా ఉంది. కనుక ఎవరైతే తులారాశి వారు ఉన్నారో ఆల్ the best అని చెప్పి చెప్పవచ్చును. ఎందుకంటే రాబోయే రోజులలో రా అంత గతంలో గడిచిన దానికంటే ఈ ఈ నలభై ఐదు రోజులు మీకు ఎంతో లాభాన్ని తెచ్చిపెడుతుంది. కనుక ఈ యొక్క తులారాశి వారు ఖచ్చితంగా మీ ఇంటిపై ఉండేటువంటి డాబా పైన పక్షులకు ఆహారాన్ని అందించే ప్రయత్నం చేయండి. పక్షులకు నీటిని అందించే ప్రయత్నం చేయండి.
కుక్కలకు ఆహారాన్ని అందించే ప్రయత్నం చేయండి. ఆవులకు ఆహారాన్ని అందించేటువంటి ప్రయత్నం చేయండి. ఓవరాల్గా మూగ జీవులకు ఆహారాన్ని అందించే ప్రయత్నం చేయడం వల్ల ఇంకా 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 అద్భుతంగా ముందుకు వెళతారు. వివాహం కాని వారికి వివాహము, శత్రువులపై ఘన విజయము, స్థాన చలనము, ఉద్యోగంలో మార్పులు చేర్పులు, కళ్యాణం వచ్చినా కక్కచ్చినా ఆగదు అనేటువంటి విధంగా మీకు మార్పులు చేర్పులు రాబోతున్నాయి. All the best.